లింగాపురం మండలంలోని జెడ్పీటీసీ చేసింది. ఇక్కడ కూర్చున్న వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరూ నీ కోసం కష్టపడి ఆ రోజు నీకు BRS ticket ఇచ్చే ముందు నువ్వేమని చెప్పినావు? నాకు IT కంపెనీలు ఉన్నాయి, నేను నిరుద్యోగ యువతకు ఒక్కొక్క ఊరికి 50 నుంచి 100 మందికి యువతకు నేను ఉద్యోగాలు కల్పిస్తా, నేను ఇక్కడ కంపెనీలు పెట్టిస్తా, నేను ఎన్ఆర్ఐ అని చెప్తే నీ కల్లిబల్లి మాటలు నమ్మి ఆ రోజు రాజయ్య గారు నాన్ లోకల్ అయినా నీకు ఇక్కడ నీ ఓటు నీకు వేసుకునే భాగ్యం లేని వ్యక్తిని తీసుకొచ్చిడా, ఏదో కంపెనీలు పెడితే లింగాపురం కరువు ప్రాంతం బాగుపడుతుంది అనే విధంగా నీకు ఆ రోజు టికెట్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలోని ముక్కలు చేసిన వ్యక్తి గుడి వంశీధర్ రెడ్డి. ఆ తర్వాత ఈ రోజు కాంగ్రెస్ పార్టీలోకి పోయినావు. కాంగ్రెస్ పార్టీలో పోయి ఏమని మాట్లాడుతున్నావు? ఇవాళ రాజయ్య సార్ గురించి మాట్లాడుతున్నావు. ఆ రోజు దొంగవాలంటే నువ్వే. రాజయ్య సార్కి ఎన్ని జడ్పీటీసీ టికెట్ కి ఎన్ని పైసలు ఇచ్చినావు? నీకు దమ్ము ధైర్యం ఉంటే ఒకసారి చెప్పాలి. నిన్న నువ్వు మాట్లాడినావు కదా జడ్పీటీసీ టికెట్ కూడా పైసలు తీసుకున్నాను, నువ్వు ఎన్ని పైసలు తీసుకుంటావు? నీకు దమ్ము ధైర్యం, నువ్వు నీతి మాలిలోని నిజాయితీ పరుని మాట్లాడుతున్నావు కదా, నీకు నీతి నిజాయితీ ఉంటే అది నిరూపించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చి ఏదో అభివృద్ధి చేస్తున్నాను అంటున్నావు. BRS పార్టీలో తప్ప ఈ రోజు నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఈ లింగాల గణపురంలో ఏ అభివృద్ధి చేసిండ్రో, ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఒకసారి చూపి. 420 హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ 4 హామీలు కూడా నెరవేర్చలేదు. ఆ మాటలు మర్చిపోయి అభివృద్ధిని పక్కకు పెట్టి ఈ రోజు రాజయ్య గారిని తిరిగితే నేను పెద్ద లీడర్ని అయితా, కడియం శ్రీహరి నాకేదో జెడ్పీటీసీ టికెట్ ఇవ్వాలనే ఉద్దేశంతో నిజంగా తన పాము తననే కట్టిన విధంగా ఇవాళ రాజేశాన్ని కాటేసిన వ్యక్తివి నువ్వు. మేము తస్మాత్ జాగ్రత్త. BRS పార్టీలు ఇక్కడ వేదిక మీద ఉన్న నిన్ను లింగాలపురంలోని తిరగనీయము. ఏ చెప్పులతో అయితే నిన్న మాట్లాడిరో అవే చెప్పుల దండలు మెడకేసి కొడతామని, ఉరికించి కొడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. బిడ్డ, నీ ఫాల్కన్ కంపెనీ గురించి మాకు ఎవరు తెలియదు. BRS వాళ్ళు మేము ఎవరం ప్రెస్ మీట్ వెళ్తే నువ్వే ప్రెస్ మీట్ పెట్టుకుని నా భార్య అని అంటుర్రు, నా భార్య అని ఉందని నువ్వే ఎలబుచ్చుకున్నావు. ఉందా లేదా ఆ చీకటి భాగాతాలు రానున్న రోజులో ఒక్కొక్కటి రిలీజ్ అయ్యే రోజులు ఎంతో దూరంలో లేవని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నీ గెస్ట్ హౌస్ లో ఒకటి తెలుసు, షో ఎత్త వచ్చిన వాళ్ళందరికీ. నీ చీకటి గెస్ట్ హౌస్ ఇంకోటి ఉంది మాకు తెలుసు. ఆ చీకటి గెస్ట్ హౌస్ ఎక్కడుందో తెలుసు, నీ అవాల దందాలు తెలుసు. నువ్వు ఏదైతే ప్రైవేట్ హ్యాంకర్లను పెట్టి ఎవరెవరు ఫోన్లు ట్యాంక్ చేస్తున్నావో ఆ హ్యాక్ చేసే విషయం కూడా మా అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న చాలా మంది పెద్దలకు ప్రెస్ మీట్లకు కూడా తెలియవచ్చు, కానీ మాకు ఆ పిన్ టు పెను నీ భాగవతం మొత్తం తెలుసు. రానున్న నీ భాగవతాలను మొత్తం బట్టబయలు చెప్తాం. లింగాపురం ప్రజలను ఏ విధంగా నువ్వు మోసపూరితంగా నచ్చజెప్పి ఒక్కొక్కరికి ఒక్కొక్క హామీలు ఇచ్చుకుంటా వీళ్ళను నీ జేబుల నీ అయ్య చుట్ట మీద ఉన్నట్టు ఈ జేబుల సర్పంచ్ ఆ జేబుల ఎంపీటీసీలు ఎదిగినట్టు నువ్వు మాట్లాడుతున్నావు బిడ్డ. అది నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా తెలుసుకునే రోజులు మాకు తెలిసే వరకే టైం పట్టింది. వాళ్ళు కూడా తెలుసుకున్నాక వాళ్ళు మేము కలిసి లింగాపురం పార్టీలకు ఖచ్చితంగా నేను ఉరికించి కొడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కడియం శ్రీహరి గారు పామును రాజయ్య పక్కా పెట్టుకుని కనిపించుకుండు, రేపు నువ్వు పెట్టుకుంటున్నావు. నీ ఫోన్లో నీ బిడ్డ ఫోన్ కూడా హ్యాక్ అవుతున్నాయి, ఫస్ట్ చూసుకో.
వాడు కూడా ఇప్పుడు యాంకర్ను పెట్టుకుని, ఒక యాంకర్ ఉన్నాడు, ఆ యాంకర్ తప్పించి ఇంకో వానికి తెలియకుండా ఇంకో ముగ్గురిని పెట్టుకున్నాడు. అందులో ఒక్కని పేరు అరవింద్ కుమార్. సభాముఖంగా తెలియజేస్తున్నాను, దాని పేరు కూడా చెప్తున్నాను, అరవింద్ కుమార్ ఒక యాంకర్. నువ్వు ఇక్కడ ఏదో వచ్చి ఇక్కడ ఏదో చేస్తా అని చెప్పి ఈ కేసులు పెడతా ఆ కేసులు పెడతా అని యూత్ను వాళ్ళను వీళ్ళను మభ్య పెట్టుకుంటూ ఇక్కడ రాజకీయాలు చేస్తున్నావు. మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. ఏ కేసులకు భయపడే రక్తం మళ్ళీ లింగాపురం బిడ్డలకు లేదని తెలియజేస్తున్నా. ఎక్కడి నుంచో వచ్చి నువ్వు ఇక్కడ ఏం చేయలేవు, ఏం పీకలేవు అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే నిన్న ఒక మన లింగాపురానికి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి సంబంధం లేని కంచరాములు అనే వ్యక్తి కూడా నిన్న మాట్లాడడం జరిగింది. అయ్యా కంచరాములు గారు, నీ గత చరిత్ర ఏందో ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. నువ్వు నీ పప్పులు జనగాంలో ఉడతలేవు. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నట్టయినా నువ్వు ఏదైనా ఏమైనా కూడా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో నీకున్న కేసులతోటి అలా కూర్చోబెడుతున్నాడు. నువ్వు రాజయ్య గురించి మాట్లాడే స్థాయి లేదు. రాజయ్య నిజంగా తెలంగాణ కోసం రాజీనామా చేసిన మొగోడు రాజయ్య. తెలంగాణ కోసం, అదే జనగాం జిల్లా కోసం మొత్తం గొంతెత్తి జనగాం జిల్లా కోసం పోరాడిన వ్యక్తి రాజయ్య. ఈ రోజు రాజయ్యని పట్టుకుని అంటున్నావు, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ మారే వ్యక్తి కడియం శ్రీహరి. నిజంగా కొండా మురళి మాట్లాడిండు, మీ పార్టీ నాయకుడు. ఏ ఆ కొండమురళిని అడుగు, ఎవరికి పంపించాలి ఆ చీరల గాజులు అనేది మీ కొండమురళిని అడుగు. మీ కొండమురళి చెప్తాడు నీకు ఎవరికి పంపాలి, ఎవరికి మిసాలు ఉన్న నాయకుడు, మిసాలు లేని నాయకుడు, ఎవరు పౌరుషం ఉన్న నాయకుడు, పబ్లిక్ కోసం పనిచేసే నాయకుడు అనేది మీ కొండమురళిని అడిగి చెప్తాడు. నీకు తెలవదా? ఇవాళ జనగాంలో పప్పులు ఉడకలేదు కాబట్టి కడియం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.